నిత్తేన స పితుః పితా సదా
నేను వాస్తు మీద ఇంట్రెస్ట్తోని ఒక 4-5 నెలల నుంచి సార్ వీడియోలు చూస్తూ ఉన్నాను. ఒక 4-5 నెలల నుంచి సార్ వీడియోలు చూసిన తర్వాత నాకున్న సమస్యల రీత్యా సరే సార్ని కలిస్తే ఏమన్నా ఆన్సర్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి నేను సార్ దగ్గరికి రావడం జరిగింది.
మీ పేరు చెప్పండి అబ్బా.
రాజ్ కుమార్.
భార్య పేరు?
లీలావతి.
మీ సంతానం?
ఒక బాబు.
మీ వయసు ఎంత?
40.
మీ భార్య వయసు?
38.
మీ కొడుకు?
6.
ఏ ఊరు?
గోదావరిఖని.
ఓకే, మండలం కూడా రామగుండం అంతే కదా?
అంతే.
జిల్లా?
ఇలా పెద్దపల్లి.
నీకు ఈ అంజనంలో మనకేం చెప్తుందో ఎస్ నో క్వశ్చన్ రావాలి మనకి. ఎందుకంటే మీకు దక్షిణ రోడ్ వచ్చింది సార్ నో?
అవునండి.
దక్షిణం. మీకు కల్వకేరు నల్లబంద నీటికుంటూ వచ్చింది.
ఉందండి.
దానివల్ల పోలీస్ కేసు గొడవలు అయినాయా?
అయినా.
మీకు ఇష్టమైన అమ్మాయి లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నావు.
అవునండి.
కరెక్టే కదా? ఈ పోతా అంటే దెబ్బలు తాకినా వచ్చింది. ఆస్తి సమస్యల గొడవలు అవుతానే వచ్చింది.
నిజమే.
గృహంలో కొంత వాస్తు మార్పు చేసినావా ఇంట్లో?
చేసిన, ఈశాన్యం సెట్ చేసిన.
అదే. ఆ గృహంలో అశాంతిగా ఉన్నది.
అవును.
కల్వకేరంగా పెద్ద చెట్టు వచ్చింది, ఒక బార్డర్ వచ్చింది, అవునా కాదు చెప్పు.
నిజమే, చెట్టు ఉంది.
చెట్టు ఉన్నది, గల్వకేరం నల్ల అది చెట్టు వచ్చింది. మళ్ళీ మీ ఇంటికి ఈశాన్యంలో పాతి పెట్టబడిందంటే ఈ సంపో ఏదో గోడ కానుకొని వచ్చింది. మరి
నీళ్ళ ట్యాంక్ ఒకటి అనుకున్నాను.
అదే మనకైతే సింబల్ వచ్చింది కదా దీనిలో.
అవునండి.
ఉత్తరం బార్డర్ అంటే ఈ వాసు ఉండడం వల్ల నేను చెప్పింది కరెక్ట్ కదా?
కరెక్టే.
దీనివల్ల ఏమైందంటే ఆర్థిక నష్టాలు, డబ్బుల సమస్య అవుతుంటది, చికాకులు అవుతుంటది. ఒక అమ్మాయితోటి కూడా గొడవ జరిగింది మరి. అంటే ఇవన్నీ వాస్తవంగా ఉన్నది. జారీసీ గమనాలు ఇవన్నీ వచ్చినాయి మనకు. కొలతలు అంటే నీకు నక్ష పట్టుకోవచ్చు 22, 12, 13 నడకలైతే వచ్చేసింది.
నిజమే.
పెడదాం అంజన వాస్తు జ్యోతిష నిపుణి విశ్వమాన చేసే లక్ష్యం అంజనం వేసుకుంటూ వచ్చే కొలతలు. మీ పేరు చెప్తే చాలు బయోడేటా ఇప్పుడు చెప్పినా కదా, చెప్పిన దానికి ఆన్సర్ ఇచ్చేసింది మనకు. ఎప్పుడైనా మనకు ఈ చెప్పింది అవునా కాదా అనేది ఆయన.
నేను అంటే సార్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ నాది ఒక పేపర్ మీద గీసుకున్నాను. నా ఇంట్లో ఈశాన్యం ఎక్కువ ఉంది, నాకు ఉత్తరం వైపు మెరక ఉంది, చెట్టు ఉంది. సార్ చెప్పినట్టుగా దక్షిణం వైపు ఇంటి ముందు ఒక కాలువ ఉంది. సో ఇంట్లో కొన్ని ఉన్నాయి, ఎందుకంటే అది కొంచెం కట్టిన ఇల్లు కాదు కాబట్టి, రెంట్కు ఉండేది కాబట్టి దాంట్లో కొన్ని దోషాలు ఉన్నాయి. దానివల్ల నేను ఇబ్బందులు పడ్డాను. కొన్ని యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, కొన్ని ఎకనామికల్ ప్రాబ్లమ్స్ కానీ, ఒక సమస్యలు ఎన్ని ఉండాలో అన్ని రకాల సమస్యలు నేను ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచించుకున్నాను. సో గతంలో నేనున్న ఇంటికి ఉన్నప్పుడు అలాంటి సమస్యలు లేవు. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలాంటి సమస్యలు రావడం వల్ల సో నన్ను నేను తెలుసుకునే ప్రక్రియలో నేను వాస్తు వైపు రావడం జరిగింది. సో నాకు వాస్తు ఉందని సార్ గారు, గురుగారిని కలవడం
ఇప్పుడైతే నేను చెప్పినట్టు యథార్థ సంఘటన చెప్పినా
జరిగింది. అన్ని విషయాలు కరెక్టే సార్.
ఎవరైనా కంటే ఇప్పుడు ఈ కాలంలో సూచి కూడా చెప్తలేరు. నేను లెక్కలతోటి ఎంత బిట్టు, ఎంత పొడుగున్నది, ఎంత ఎత్తున్నది అన్ని క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది.
మీరు ఎప్పుడైనా పేదవాళ్ళు, అట్టడుగు వాళ్ళు వచ్చి ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. 6వ తారీఖు నాడు వచ్చారంటే నక్ష పట్టుకొచ్చుకోండి. దానివల్ల క్షుణ్ణంగా చెప్తాం. కాకపోతే విజిటింగ్ కావాలంటే కూడా ఏ వాస్తువులైనా ఫీజు తీసుకుంటారు. మేము గిట్ల చెప్తాం, ఎక్కడెక్కడో చెప్తారు. మీకు నక్ష చూసుడుతోటి బ్యాడ్ అవుట్ చేసి మేము మీ మొత్తం పర్టికులర్ అంతా చెప్పడం జరుగుతుంది. ఆధారం సాక్ష్యం చెప్పడం మంచి అవుతుంది ఎవరికైనా కూడా. ఇక్కడ సంతకం పెట్టు. చివరి దశలో 6వ తారీఖు 12 నెల 2025 6వ తారీఖు నాడు గోదావరిఖని నుండి మన రాజ్ కుమార్ వచ్చిండు. వాస్తవ యథార్థ సంఘటనతోటి వచ్చింది.
నిజమే.
చెప్పడం జరిగింది. ఎవరికైనా గట్లా చూసుకోవాలి, కాగితం పట్టుకురాలి, దీని ఫీజు గిట్ల ఏం లేదు. నేను రమ్మంటే పోవడానికి మార్పు చేయడానికే ఏ వాస్తవానికి ఫీజు తీసుకుంటారు, ట్రావెల్ ఛార్జ్ ఉంటుంది కాబట్టి ఇస్తారు. అంచనా వేసుకుంటే కొలతలతోటి ఈ రాజ్ కుమార్ వచ్చిండు. ఏం చెప్పినా అనేది మొత్తం డీటెయిల్స్గా చెప్పడం జరిగింది. సమస్యలు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఈరోజు 6వ తేదీ డిసెంబర్ 2025 రోజున నేను గురువుగారు దామోదర్ గారిని వరంగల్లో కలవడం జరిగింది. మరి నాకున్న వాస్తు సమస్యల కోసం నేను సార్ని కన్సల్ట్ అవ్వడం ద్వారా కొన్ని సమస్యల నుంచి నేను ఆన్సర్స్ కూడా తీసుకున్నాను. సో గురువుగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తు ఒకసారి మీరు కూడా కలవండి, మీ సమస్యలను ఒకసారి సార్ వివరించి పరిష్కారాన్ని వెతుక్కోండి. సో సార్ని ఒకసారి కలవండి, మీరు ఆలోచించుకోండి ఒకసారి.
మనకేంటంటే ఇప్పుడు ప్రతి నెల 6వ తారీఖు నాడు విజిటింగ్ కొందరికైతే ఇస్తాను. మీరు ఓన్లీ కాగితాలు పట్టుకొచ్చుకోవాలి, లక్ష్యాలు పట్టుకొచ్చుకోవాలి, దాని చరిత్ర అని చెప్తాం. ఇదైనా చూసినావు చూడకుండా చెప్పినాం, యథార్థ సంఘటన.
చెప్పేశారు సో సార్ వీడియోలు చూసుకుంటూ నేను నాకున్న సమస్యలన్నీ రాసుకొని సార్ కూడా అడిగి మరి ఏంటి పరిస్థితి ఏందని తెలుసుకుందామని చెప్పేసి నేను సార్ని కలవడం జరిగింది. వాస్తు శాస్త్రం అనేది ఉంది, ఎందుకంటే నేను ఎక్కడో ఉండేది, సార్ ఉండేది వరంగల్లో. కాబట్టి నేను ఫోన్లో సార్ను సంప్రదించినప్పుడే సారు చాలా వరకు ఆన్సర్లు ఫోన్లోనే చెప్పేశాడు. సరే డైరెక్ట్గా కలుద్దాము ఒకసారి అని చెప్పేసి నేను సార్ దగ్గర రావడం అయింది. సారు చెప్పిన దాంట్లో ఏది కూడా తీసేటట్టుగా లేదు. అన్ని విషయాలు సారు చెప్పినాయి 100కి 100% నిజం. వాస్తు అనేది ఉంది. నేను వాస్తు అనే దాన్ని నమ్మాను కాబట్టి ఈరోజు వరంగల్ దాకా కూడా నేను ప్రయాణం చేసి వచ్చి మరి సార్ని కానీ కలవడం జరిగింది. సో దామోదర్ గారు అంజనం వేసి ఆ యొక్క వాస్తు చెప్పడం అనేది చాలా స్పెషల్గా ఉంది. సో మీరు కూడా సార్ని ఒకసారి కలవండి, కలిసి మీ సమస్యలను కానీ మీకున్న వాస్తు దోషాలు కానీ ఏమైనా ఉంటే మీరు మీ కుటుంబాన్ని చక్కదిద్దుకోండి. వాస్తు ఉంది లేదు అని చెప్పి కొట్టి పారేయద్దు. నమ్మిన వాళ్ళకు 100% శాస్త్రం అది, అది తీసి పారేసేట్టుగా లేదు. Thank you.
Okay, మీకు నచ్చితే సరిపోయి గంట బిల్ కొడితే మేము పెడతాం.